బగీకి వాళ్ళ అమ్మ నాన్న సర్ప్రైజ్ ఇచ్చి వాళ్ళైతే కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి సుబ్ర వస్తుంది. సుబ్ర వచ్చి బగీ దగ్గరకు వచ్చి happy birthday to you Buggy, పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ తనకి విషెస్ చేస్తూ ఉంటుంది. అది చూసి బగీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నీ విషెస్ ఏమి నాకు అవసరం లేదు, మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బగీ తప్పు, అలా అనకూడదు, చాలా తప్పమ్మా, తను విష్ చేస్తుంది కదా, తను నీకు విష్ చేయడం కోసమే ఇక్కడికి వచ్చింది, నువ్వు thanks చెప్పాలి చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు, తన విషెస్ ఏం నాకు అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నా బర్త్డే పార్టీకి వచ్చి నా మూడ్ డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను కదా నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సుబ్ర ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బగి అలా అంటావు, నేను నీకోసం గిఫ్ట్ కూడా తీసుకుని వచ్చాను, ఇదిగో కావాలంటే చూడు, నీకోసమే ఈ గిఫ్ట్ తీసుకుని వచ్చాను అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బగి, నీ గిఫ్ట్ ఏం నాకు అవసరం లేదని చెప్పాను కదా, మర్యాదగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉంటే నా మూడ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే, తప్పు బగి అలా అనకూడదు, తను తెచ్చిన గిఫ్ట్ ఏంటో ఒక్కసారి చూడు, నీకోసమే తెచ్చాను అంటుంది కదా, ఏదమ్మా ఇలా ఇవ్వు అంటూ సుబ్ర చేతిలో ఉన్న ఆ పెయింటింగ్ని తీసుకుంటాడు. ఇక ఆ పెయింటింగ్ని తీసుకుని శరత్ అయితే ఓపెన్ చేసి చూసేసరికి బగీకి జాహ్నవి ముద్దు పెట్టినట్లుగా మొత్తం పెయింటింగ్ అయితే ఆ అమ్మాయి పెన్సిల్తో గీస్తుంది. ఇక తను ఆ డ్రాయింగ్ ఇవ్వటంతో అక్కడ ఉన్న శరత్ అయితే ఆ డ్రాయింగ్ చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎంత బాగా వేసింది ఈ అమ్మాయి, గీసింది నువ్వేనా, చాలా అద్భుతంగా గీసావు, భగీకి తన తల్లి మీద ఉన్న ప్రేమ ఏంటో తెలిసేలా చేసావు, చాలా బాగా గీసావు అంటూ అక్కడ ఉన్న శరత్ అయితే బగీ ముందే శుభ్రాని పొగుడుతూ ఉంటాడు. ఇక అది విని అక్కడ ఉన్న బగీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే, సుబ్ర నువ్వు చాలా బాగా వేసావమ్మా, వెరీ గుడ్ అంటూ వెల్డన్ అంటూ తనని పొగిడేస్తూ ఉంటాడు. అది చూసి బగీ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా జాహ్నవి అలాగే బగీ వాళ్ళిద్దరు ఫోటోలు కూడా పెన్సిల్తో డ్రాయింగ్ చేయటంతో తనైతే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please subscribe.